నేరుగా అసలు పాయింట్లోకే వెళ్ళిపోదాం. గతంలో ఏపీలో 13 జిల్లాలు మాత్రమే ఉండేవి. కానీ jagan సర్కారు వాటిని కాస్త 26 జిల్లాలుగా మార్చేసింది. సో ఈ 26 జిల్లాల్లో ఏ జిల్లాలో ఏ నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, గత ఎన్నికల్లో వాటిలో ఎన్ని సీట్లలో tdp గెలిచింది, ఎన్ని సీట్లు ycp కి దక్కాయి, ఇప్పుడు ఆయా జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు దక్కే ఛాన్స్ ఉంది, నియోజకవర్గాల వారీగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉన్నాయి అన్నది చెప్పుకుందాం. ముందుగా ఈ వీడియోలో శ్రీకాకుళం జిల్లాతో మొదలు పెడదాం. వాస్తవానికి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ సీట్లు ఉండేవి. కానీ జిల్లాల విభజన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో కేవలం 8 అసెంబ్లీ సీట్లు మాత్రమే ఉన్నాయి. ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పార్వతీపురం, శ్రీకాకుళం, ఆమదాల వలస, ఎచ్చెర్ల, నరసన్నపేట ఈ 8 నియోజకవర్గాల్లో ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నియోజకవర్గంలో గత ఎన్నికల్లో tdp నుంచి పోటీ చేసిన అశోక్ బెందాళం విజయం సాధించారు. ycp నుంచి పిరియా విజయ పోటీ చేశారు. 7,145 ఓట్ల మెజార్టీతో ఇక్కడ గత ఎన్నికల్లో tdp అభ్యర్థి గెలిచారు. అయితే ఈ ఎన్నికల్లోనూ రెండు పార్టీలు కూడా వీరికే టికెట్లు ఇచ్చాయి. tdp నుంచి బెందాళం అశోక్ పోటీ చేస్తుంటే ycp నుంచి పిరియా విజయ పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి మాసుపత్రి చక్రవర్తి రెడ్డి బరిలో ఉన్నారు. వాస్తవానికి అశోక్ బెందాళం గత 2 పర్యాయాలుగా గెలుస్తూనే వస్తున్నారు. ఈసారి కూడా గెలిస్తే మూడోసారి అవుతుంది. గత ఎన్నికల్లో జనసేన సపోర్ట్ లేకపోయినా జనసేన అభ్యర్థి పోటీ చేసినా కూడా అశోక్ బెందాళం గెలిచారు. గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థికి ఏకంగా 11,000కు పైగా ఓట్లు వచ్చాయి. అయినప్పటికీ 7,000కు పైగా ఓట్లతో అశోక్ బెందాళం విజయం సాధించారు. ఈ ఎన్నికల్లోనూ ఇచ్చాపురంలో ఆయనే ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ tdp అభ్యర్థి లీడ్లో ఉన్నారు. ఇక పలాస విషయానికి వద్దాం. పలాసలో 2019 ఎన్నికల్లో సీదిరి అప్పలరాజు ycp నుంచి పోటీ చేశారు. tdp నుంచి గౌతు శిరీష బరిలోకి దిగారు. అయితే 16,247 ఓట్ల తేడాతో ఇక్కడ సీదిరి అప్పలరాజే గత ఎన్నికల్లో విజయం సాధించారు. జనసేన అభ్యర్థి గత ఎన్నికల్లో పోటీ చేశారు, కానీ కేవలం 6,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. అయితే ఈ ఎన్నికల్లోనూ రెండు పార్టీలు కూడా వాళ్ళకే టికెట్లు ఇచ్చాయి. సో మరోసారి సీదిరి అప్పలరాజు వర్సెస్ గౌతు శిరీష మధ్య పోరు జరుగుతుంది. అయితే ఇక్కడ ఏ పార్టీకి కూడా క్లియర్ కట్గా గెలుపు అవకాశాలు కనిపించడం లేదు. రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది. చివరి నిమిషం వరకు ఇక్కడ గెలుపు ఎవరిది అన్నది చెప్పడం చాలా కష్టం. ఇక టెక్కలి విషయానికి వద్దాం. వాస్తవానికి టెక్కలి నియోజకవర్గం అనేది tdp కి కంచుకోట లాంటిది. 1994లో ఇక్కడ నుంచి ఎన్టీఆర్ గారు కూడా పోటీ చేసి గెలిచారు. 1983 నుంచి 2004 సంవత్సరం వరకు కూడా అన్ని ఎన్నికల్లోనూ tdp గెలిచింది. కేవలం 2004, 2009 ఎన్నికల్లో మాత్రం ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ 2014, 2019 ఎన్నికల్లో tdp నుంచి పోటీ చేసిన కింజారపు అచ్చెన్నాయుడు గారు గెలుస్తూ వస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయనకు 8,545 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఆయనపై వైసీపీ నుంచి పేరాడ తిలక్ పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం వైసీపీ తన అభ్యర్థిని మార్చేసింది. 2014లో వైసీపీ నుంచి ఇక్కడే పోటీ చేసి ఓడిపోయిన దువ్వాడ శ్రీనివాస్కు jagan గారు టికెట్ ఇచ్చారు. కాంగ్రెస్ నుంచి ఇక్కడ కిల్లి కృపారాణి గారు కూడా పోటీ చేస్తున్నారు. ఆమె మొన్నటి వరకు కూడా వైసీపీలో ఉన్నారు. కానీ పార్టీలో సరైన గౌరవం దక్కటం లేదంటూ వైసీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరారు. మొత్తానికి ఈ ముగ్గురి మధ్య త్రిముఖ పోటీ అయితే జరగబోతుంది. అయితే కిల్లి కృపారాణి చీల్చే ఓట్ల వల్ల టెక్కలిలో కింజారపు అచ్చెన్నాయుడు గారి విజయం ఇక్కడ సునాయాసమే. సో ఈ ఎన్నికల్లో టెక్కలిలో tdp గెలుపు ఖాయమనే చెప్పుకోవచ్చు. ఇక పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గం విషయానికి వద్దాం. 2019 ఎన్నికల్లో పాతపట్నం నియోజకవర్గంలో ఇక్కడ వైసీపీ అభ్యర్థి రెడ్డి శాంతి గారు 15,551 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఆమెనే ఈ ఎన్నికల్లో కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. అదే సమయంలో ఇక్కడ tdp అభ్యర్థి మారిపోయారు. గత ఎన్నికల్లో కలమట వెంకట రమణమూర్తి పోటీ చేయగా ఈ ఎన్నికల్లో మాత్రం మామిడి గోవిందరావు tdp నుంచి పోటీ చేస్తున్నారు. వాస్తవానికి పాతపట్నం నియోజకవర్గం ఒకప్పుడు tdp కి కంచుకోట. 1983, 89, 1994, 1996 ఉప ఎన్నికలు, 1999 ఎన్నికలు, 2004 ఎన్నికలు ఇలా ఏకంగా 6 సార్లు ఇక్కడ tdp గెలిచింది. 2 సార్లు కాంగ్రెస్, ఆ తర్వాత మరో 2 సార్లు వైసీపీ గెలిచింది. రాష్ట్ర విభజన తర్వాత ఈ నియోజకవర్గం వైసీపీనే గెలిపిస్తూ వస్తుంది. ఈ ఎన్నికల్లో కూడా అతి తక్కువ మెజార్టీతో అయినా సరే ఇక్కడ వైసీపీయే మళ్ళీ గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఇక శ్రీకాకుళం నియోజకవర్గం విషయానికి వద్దాం. 2019 ఎన్నికల్లో అతి తక్కువ మెజార్టీతో ఇక్కడ వైసీపీ గెలిచింది. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన ధర్మాన ప్రసాదరావు సమీప tdp అభ్యర్థి గుండా లక్ష్మీదేవి గారిపై కేవలం 5,777 ఓట్ల మెజార్టీతోనే గెలిచారు. అయితే గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థికి ఏకంగా 7,557 ఓట్లు వచ్చాయి. జనసేన గెలిచిన ఓట్ల వల్ల ఇక్కడ గత ఎన్నికల్లో వైసీపీ గెలిచిందన్నది అందరూ ఒప్పుకునే మాట. అయితే ఇదే సమయంలో ఈ ఎన్నికల్లో జనసేన tdp పొత్తులో ఉండటం, సహజంగానే ఉండే ప్రభుత్వ వ్యతిరేకత వంటి విషయాలు ప్రభావం తప్పకుండా చూపిస్తాయి. ఈ ఎన్నికల్లోనూ వైసీపీ నుంచి ధర్మాన ప్రసాదరావు పోటీ చేస్తున్నారు. tdp నుంచి మాత్రం గోండు శంకర్ బరిలోకి దిగారు. ఈ ఎన్నికల్లో అతి తక్కువ మెజార్టీతో అయినా సరే ఇక్కడ tdp అభ్యర్థే గెలిచే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక ఆమదాల వలస నియోజకవర్గం విషయానికి వద్దాం. వైసీపీ గత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమదాల వలస నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. అందుకు ప్రధాన కారణం స్పీకర్ తమ్మినేని సీతారాం. గత ఎన్నికల్లో tdp అభ్యర్థి కూన రవికుమార్పై 13,911 ఓట్ల మెజార్టీతో గెలిచిన తమ్మినేని సీతారాం ఈ ఎన్నికల్లో కూడా అదే నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు. tdp నుంచి మళ్ళీ కూన రవికుమార్ గారే పోటీ చేస్తున్నారు. వాస్తవానికి తెలుగు రాష్ట్రాల్లో ఓ సెంటిమెంట్ ఉంది. స్పీకర్గా పనిచేసిన వాళ్ళు తర్వాత గెలిచే ఛాన్సులు ఉండవన్నది ఓ ఆనవాయితీ. అందుకు ప్రధాన కారణం స్పీకర్ హోదాలో ఉన్న వ్యక్తులు రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనరు. అయితే తమ్మినేని సీతారాం మాత్రం అందుకు మినహాయింపే అని చెప్పుకోవాలి. ముందు నేను వైసీపీ ఎమ్మెల్యేను, ఆ తర్వాతే స్పీకర్ను అంటూ స్పీకర్ హోదాలోనే ycp రాజకీయ కార్యక్రమాల్లో యథేచ్ఛగా పాల్గొనేవారు. అదే సమయంలో చంద్రబాబుపై, tdp నేతలపై నోటి దురుసు వ్యాఖ్యలను కూడా చేస్తూ వచ్చారు. ఆయన మాట తీరే ఈ ఎన్నికల్లో ఆయన ఓడిస్తుంది అన్నది ఆమదాల వలస ప్రజల్లో నడుస్తున్న టాక్. ప్రస్తుతానికి టఫ్ ఫైట్ నడుస్తూ ఉన్నప్పటికీ అతి తక్కువ ఓట్లతో అయినా ఆమదాల వలసను tdp చేజిక్కించుకునే ఛాన్సులు ఉన్నాయి. ఇక ఎచ్చెర్ల నియోజకవర్గం విషయానికి వద్దాం. గత ఎన్నికల్లో ఇక్కడ ycp అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్ సమీప tdp అభ్యర్థి కిమిడికల వెంకట్రావుపై 18,711 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక్కడ జనసేన అభ్యర్థికి గత ఎన్నికల్లో 5,000 ఓట్లు రాగా బీజేపీ అభ్యర్థికి కేవలం 1,022 ఓట్లు మాత్రమే వచ్చాయి. కనీసం డిపాజిట్లు కూడా రాని చోట బీజేపీ పట్టుబట్టి మరి ఈ ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఎచ్చెర్ల సీటును దక్కించుకుంది. ఇక్కడ మా బలం చాలా ఉందంటూ ఎచ్చులకు పోయి మరి బీజేపీ ఇక్కడ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. కానీ 100కి 100% ఈ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ ఓడిపోవటం ఖాయం. బీజేపీ నుంచి ఈ ఎన్నికల్లో ఈశ్వరరావు బరిలో ఉండగా ycp నుంచి గొర్లె కిరణ్ కుమార్ పోటీ చేస్తున్నారు. ycp అభ్యర్థి ప్రచారం చేయకుండా ఇంట్లో కూర్చున్నా కూడా భారీ మెజార్టీతో గెలుస్తారంటూ నియోజకవర్గ ప్రజలే మాట్లాడుకుంటూ ఉండటం గమనార్హం. ఇక నరసన్నపేట నియోజకవర్గం విషయానికి వద్దాం. నరసన్నపేట నియోజకవర్గం మొదటి నుంచి tdp కి మిశ్రమ ఫలితాలనే ఇస్తూ ఉంది. tdp ఆవిర్భావం నుంచి ఇప్పటివరకు 10 సార్లు ఎన్నికలు జరిగితే కేవలం 4 సార్లు మాత్రమే ఇక్కడ గెలిచింది. 2019 ఎన్నికల్లో 19,555 ఓట్ల మెజార్టీతో ycp అభ్యర్థి ధర్మాన కృష్ణదాస్ గెలిచారు. ఆయనే ఈ ఎన్నికల్లోనూ పోటీ చేస్తున్నారు. ఇక గత ఎన్నికల్లో ఓడిపోయిన tdp అభ్యర్థి బగ్గు రమణమూర్తి గారే ఈ ఎన్నికల్లోనూ ఇక్కడ మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అయితే ఈ ఎన్నికల్లో ఇక్కడ ycp అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అతి తక్కువ మెజార్టీతో అయినా కూడా ధర్మాన కృష్ణదాసే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇవి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న 8 సీట్లలో ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి అన్నదానికి సంబంధించిన సమాచారం. శ్రీకాకుళం జిల్లా ఉన్న మొత్తం 8 నియోజకవర్గాల్లో ఇచ్చాపురం, టెక్కలి, శ్రీకాకుళం, ఆమదాల వలస నియోజకవర్గాల్లో tdp అభ్యర్థులు గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఇక పాతపట్నం, ఎచ్చెర్ల, నరసన్నపేట నియోజకవర్గాల్లో ycp లీడ్లో ఉంది. పలాసలో మాత్రం ఇరు పార్టీల మధ్య టఫ్ ఫైట్ నడుస్తుంది. ఇక చివరిగా ఒక్క మాట, ఈ వివరాలను ఏ సర్వే నుంచి కూడా తీసుకున్నది కాదు. నేను కూడా నియోజకవర్గాలకు వెళ్ళి మరీ సర్వేలు చేయలేదు. కానీ నాకు ఉన్న రాజకీయ అనుభవంతో, 10 ఏళ్ల నుంచి ఉన్న జర్నలిజం ఫీల్డ్లో ఉన్న అనుభవంతో చెబుతున్న ఓ అంచనా మాత్రమే. దీనిపై ఎవరికైనా అభ్యంతరం ఉంటే వీడియో కింద హెల్తీ డిస్కషన్స్కు నేను ఎప్పుడూ సిద్ధమే. ఇదండి శ్రీకాకుళం జిల్లా గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.